మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని రాజకీయాలకు ముడిపెట్టడం సరికాదని బక్కి వెంకటయ్య పేర్కొన్నారు. దౌలతాబాద్ మండలం ముబ్రాస్పూర్ గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని రాజకీయాలకు ముడిపెట్టడం సరికాదన్నారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ర్యాలీ అనంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే క్రమంలో అంబేద్కర్ కి పూలమాలలు వేసే సందర్భంలో ఎమ్మెల్యే చేతిలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ జెండాను విగ్రహం కింద ఉన్న దళిత వ్యక్తికి అందుకోమని చెప్పి కిందికి ఇవ్వడంతో ఆ వ్యక్తి పట్టుకోనందుకు జెండా కింద పడటం జరిగింది. ఆ సందర్భాన్ని ఉద్దేశించి పలు రాజకీయ పార్టీల నాయకులు రాజకీయాలకు ముడిపెట్టడం సరికాదు. జెండా కిందకు అందజేసే క్రమంలో ప్రత్యక్ష సాక్షిగా రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah, Dalit Bahujan front జాతీయ కార్యదర్శి శంకర్ ఉన్నాము. ఎమ్మెల్యే జెండాను పడేస్తే మేం అక్కడే ఖండించేవారిమే. రాజకీయాల పరంగా ఏమైనా విమర్శలంటే రాజకీయాల మట్టుకే ఉంచి అంబేద్కర్ ని రాజకీయాలకు ముడిపెట్టడం సరికాదు. దయచేసి ఇంతటితో ఈ ఘటనను ఆపాలని బక్కి వెంకటయ్య, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ కోరారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా నా యొక్క జైభీములు, నమస్సుమాంజలు. 13వ తేదీ ముబారక్పూర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా జరిగినటువంటి విషయాన్ని మరి పత్రికలలో మరి రాజకీయ రంగు పులుముతూ కొన్ని రాజకీయ పార్టీలు విమర్శలు చేయడం జరుగుతూ ఉన్నది. ఆ విమర్శలు సరి అయింది కాదు. మేము అక్కడనే ప్రత్యక్షంగా ఉన్నాము. ముబారస్కు గ్రామం నుంచి చౌరస్తా వరకు ర్యాలీగా అక్కడికి వెళ్ళి అందరం జెండాలు పట్టుకొని పోవడం జరిగింది. విగ్రహావిష్కరణ సందర్భంగా విగ్రహం మీదకి పోయిన తర్వాత ఒక అబ్బాయి జెండా ఇటు సార్, జెండా ఇటు సార్ అని ఎమ్మెల్యే గారు చెప్తే ఎమ్మెల్యే గారు ఆ జెండాను కిందికి వేయడం జరిగింది. అది ఏంటంటే ఆ అబ్బాయి చేతిలో పడకుండా కింద పడ్డది జెండా. అంతేకాని యాదృచ్ఛిక జరిగిందే కానీ కావాలని చేసింది మాత్రం కాదు. దాన్ని రాజకీయం చేయడం మాత్రం తగదు. మరి నేనున్న అక్కడ, తర్వాత జీబీఎఫ్ శంకర్ ఉన్నాడు. అట్లా జరిగితే మేము అక్కడే నిరోధించేవారు. కానీ జరగలేదు. అట్లా కావాలని మరి అంబేద్కర్ విషయంలో, మరి విగ్రహావిష్కరణ విషయంలో ఈ రకంగా మాట్లాడడం మాత్రం సరైన పద్ధతి కాదు. మరి అంబేద్కర్ విషయంలో ఆయన అంత దూరంకి వెళ్ళి కష్టపడి విగ్రహావిష్కరణ కోసమే వచ్చిండు ఎమ్మెల్యే గారు. విగ్రహావిష్కరణ అందరిని పిలిచిండ్రు, ఎమ్మెల్యే గారిని పిలిచిండ్రు, ఎంపీ గారిని పిలిచిండ్రు, ఎస్సీ ఎస్టీ కమిషన్ గారిని పిలిచిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డిని పిలిచిండ్రు. మరి మేమిద్దరమే అక్కడ అటెండ్ అయినాం. మాతో పాటు డీబీఎఫ్ శంకర్ గారు ఉన్నారు, దళిత సంఘాలు అందరూ ఉన్నాయి. అది మాత్రం అట్లా జరిగింది మాత్రం కరెక్ట్ కాదు. అది ఇప్పటికైనా దయచేసి రాజకీయ పార్టీని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అన్ని రాజకీయ పార్టీలకు అంబేద్కర్ విషయంలో, అంబేద్కర్ విగ్రహావిష్కరణ విషయంలో రాజకీయాలు తగదు. అంబేద్కర్ గొప్ప ప్రపంచ మేధావి. ఆ విషయంలో రాజకీయ పార్టీకి ఏదైనా ఉంటే రాజకీయ విమర్శలు చేసుకోవాలి. కానీ అంబేద్కర్ మాత్రం ఆ విషయంలో లాగడం మాత్రం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు, దళిత సంఘాలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ యొక్క సమస్యకి ఇంతటితో ముగింపు చేయాలని చెప్పి కూడా నేను అందరి కూడా ప్రార్థిస్తూ ఉన్నా, ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా.
జై భీమ్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.